Medagadi దైనందిన ధ్యానమాలిక ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్భై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. నేటి అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు. క్రిస్మస్ సంతోషం. ఈనాటి వాక్య భాగంగా యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఒకటి నుండి ఏడు వచనాలు చదవండి. నేటి ముఖ్య వచనం: అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్లుగా తాము విన్నవాటిని కన్నవాటినన్నిటినీ గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవయవ వచనం. సాధారణంగా మా దేశంలోని పట్టణపు వీధుల్లో క్రిస్మస్ అలంకరణలు చేయరు. కేవలం షాపింగ్ మాల్స్, హోటల్స్లో మాత్రమే చేస్తారు. కానీ మా పట్టణంలో ఒక చోట మాత్రం ప్రతి సంవత్సరం అక్కడి వీధులన్నిటిలో క్రిస్మస్ అలంకరణలు బహు ఆడంబరంగా కనుల పండుగగా చేస్తారు. నేను ప్రతి సంవత్సరం క్రిస్మస్కు ముందుగానే క్రిస్మస్ సంతోషం అనుభవించడం కోసం ఆ స్థలాన్ని ఒకసారి దర్శిస్తాను. ఈ సంవత్సరం అక్కడ క్రిస్మస్ అలంకరణలేవీ చేయనందున నేను కాస్త నిరుత్సాహపడ్డాను. నేను క్రిస్మస్ ముందు రోజు సాయంత్రం కూడా మరొకసారి ఆ స్థలాన్ని దర్శించాను. కానీ ఆ స్థలం ఏ అలంకరణలు లేకుండా బోసిపోయినట్లుగా ఉంది. గనుక ఈ సంవత్సరం క్రిస్మస్ కాస్త తక్కువ సంతోషకరంగా ఉన్నట్లు నాకనిపించింది. అయితే నేను ఇంటికి వెళ్ళిన తర్వాత క్రిస్మస్ సంతోషమనేది బాహ్య అలంకరణలు అనగా డెకరేషన్స్, మిలమిల మెరిసే లైట్స్, క్రిస్మస్ స్టార్స్, ఇంకా క్రొత్త బట్టలు, కేకులు, పార్టీలు వంటి వాటిపై ఆధారపడకూడదని, నిజమైన క్రిస్మస్ సంతోషం సమాధాన అధిపతి అయిన యేసు జన్మకు స్వాగతం పలకడానికి సిద్ధపడుతూ నా హృదయంలో నుండి రావాలి అని గ్రహించాను. అయితే మేముండే ప్రదేశంలో క్రిస్మస్ పండుగను ఆడంబరంగా జరుపుకోవడంలో కూడా కొంత సరదా, ఉత్సాహం ఉంటుంది. కానీ నేను క్రిస్మస్ను పండుగ అలంకరణలు, పార్టీలు, ఏ ఆర్భాటాలు లేకుండా అతి సామాన్యంగా జరుపుకున్నప్పటికీ నిజమైన క్రిస్మస్ ఆనందం నా హృదయాన్ని నిండుగా నింపగలదు. నేటి ధ్యానం: పండుగ అలంకరణలు, ఆడంబరాలు లేకుండానే నేను క్రిస్మస్ను సంతోషంగా జరుపుకోగలను.
ప్రార్థన. మహిమస్వరూపుడవైన ఓ దేవా, సమాధాన అధిపతి అయిన యేసుక్రీస్తు జన్మను బట్టి మేము సంతోషిస్తున్నాము. నిజమైన క్రిస్మస్ ఆనందంతో ఈరోజు మా హృదయాలను నింపుము. యేసు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: ఈ సంవత్సరం నిజ క్రిస్మస్ ఆనందాన్ని అనుభవించునట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు జువిటా కార్తిని, జకర్తా, ఇండోనేషియా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.